అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం రామాయణంలో చాలా తక్కువగా ప్రస్తావింపబడిన సుమిత్ర యొక్క స్వభావాన్ని, ఆమె ఆలోచన విధానాన్ని ఓ శ్లోకంలో పరిశీలిద్దాం. అది దశరథ మహారాజు శ్రీరామచంద్రమూర్తికి పట్టాభిషేకం చెయ్యాలి అని నిర్ణయించిన సమయం. అనుకోకుండా కైకమ్మ కోరిన వరాల వల్ల పట్టాభిషేకం కాస్త వనవాసంగా మారింది. ఆ సమయంలో శ్రీరామచంద్రునితో పాటు సీతమ్మ తల్లి అలాగే లక్ష్మణుడు కూడా మేము వెంట నడుస్తామన్నారు. లక్ష్మణస్వామి తల్లి దగ్గరకు వెళ్ళి, అంటే సుమిత్ర దగ్గరకు వెళ్ళి పాదాలకు నమస్కరించి, అమ్మా నేను కూడా అన్నయ్యతో బయలుదేరుతున్నాను అని చెప్తాడు. ఆ సమయంలో ఏ తల్లైనా సరే ఎలా స్పందిస్తుంది, సుమిత్ర మాత్రం ఎలా స్పందించింది అని ఈ వీడియోలో చూద్దాం. శ్లోకంలోకి వెళ్లే ముందు మీరు గనక సాహితీ కౌముది ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. తల్లి పాదాలకు నమస్కరించి వెళ్ళొస్తాను అని చెప్పినప్పుడు సుమిత్ర ఏమంది అంటే, రామం దశరథం విద్ధి మాం విద్ధి జనకాత్మజాం అయోధ్యాం అటవీం విద్ధి గచ్ఛ తాత యథా సుఖం అని అన్నదట. మరి ఏ తల్లైనా అయితే అన్నయ్యకి వనవాసం అయితే నువ్వెందుకు వెనకాల వెళ్ళడం, నీకంత అవసరం ఏమేర్పడింది, వరం కోరుకున్నది కైక, వనవాసం చేయాల్సింది శ్రీరామచంద్రమూర్తి, మధ్యలో నీకెందుకు ఈ అవస్థ నాయనా అని ఏ తల్లైనా స్పందిస్తుంది, వినకపోతే మందలిస్తుంది కూడా. కానీ సుమిత్ర మాత్రం ఏమంది అంటే, రామం దశరథం విద్ధి, నువ్వు శ్రీరామచంద్రమూర్తితో పాటు అడవులకి వెళ్తాను అని అంటున్నావు, వెళ్ళు, కానీ ఇంటి మీద బెంగ ఉంటుంది కదా, ఎవరికైనా సరే ఇంటి నుంచి దూరంగా వెళ్ళిపోతే ఇంట్లో వాళ్ళ మీద బెంగ ఏర్పడుతుంది సహజం. కాబట్టి నాయనా ఇంట్లో వాళ్ళ మీద బెంగ పెట్టుకుంటావేమో, బెంగ పెట్టుకోకు, ఎందుకంటే రామం దశరథం విద్ధి, రాముణ్ణి దశరథుడిలా భావించు, అంటే అన్నగారిలో తండ్రిని చూసుకో, కాబట్టి తండ్రికి దూరంగా ఉన్నాను అనే బెంగ నీలో రానివ్వకు. రామం దశరథం విద్ధి మాం విద్ధి జనకాత్మజాం, మరి నీ మీద బెంగొస్తుందేమో కదా అమ్మా అని అంటావేమో, నా మీద కూడా బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే జనకాత్మజాం మాం విద్ధి, జనకాత్మజ అంటే ఆ జానకి తల్లిని, ఆ అమ్మను మాం విద్ధి, మాం అంటే నన్నుగా విద్ధి భావించు.
శ్రీరామచంద్రమూర్తిని దశరథుడిలా భావించు, అంటే తండ్రిలా భావించు. సీతమ్మ తల్లిని తల్లిలా అంటే నాలా భావించు, అంటే ఆమెలో నన్నే చూసుకో. కాబట్టి తల్లిదండ్రుల మీద బెంగ నీకు ఉండవలసిన అవసరం లేదు. కాబట్టి ఏం బెంగ పెట్టుకోకు నాయనా. బాగుంది, తల్లిదండ్రుల మీద బెంగ లేదు, మరి ఇంటి మీద బెంగో ఊరి మీద బెంగో ఇది కూడా నీకు అవసరం లేదు. ఎందుకంటే అయోధ్యామటవీం విద్ధి, అడవినే అయోధ్యగా భావించు. ఎందుకని అంటే రామచంద్రమూర్తి సీతమ్మ తల్లి ఎక్కడ ఉంటే అదే అయోధ్య. కాబట్టి నువ్వు అడవులలో ఉన్నాను అనే ఆలోచనలో బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. వారిద్దరూ ఎక్కడుంటే అదే అయోధ్య. కాబట్టి నువ్వు అడవినే అయోధ్యలా భావించవచ్చు. అందువలన గచ్చ తాత యథా సుఖం, సుఖంగా వెళ్ళిరా తండ్రి అని ఆశీర్వదిస్తుంది సుమిత్ర. ఇది మనకి శ్లోకం యొక్క ప్రాథమికమైన అర్థం. అంటే శ్లోకం వినగానే సుమిత్ర చెప్పిన మాటల్లో స్ఫురించే మొదటి అర్థం. కానీ సుమిత్ర ఉపాసనాస్వరూప అని చెప్పారు విశ్వనాథ సత్యనారాయణ గారు. నళి సుమిత్ర ఉపాసనాస్వరూప విజయ రమాకార వినయాంబుధి సుమిత్ర సితపుండరీకంబు శ్రీ సుమిత్ర అని సుమిత్ర గురించి విశ్వనాథ వారు కల్పవృక్షంలో ప్రస్తావన చేసినప్పుడు ఆమెకు వేసినటువంటి విశేషణాలు ఇవి. ఆమె ఉపాసనా స్వరూపాట అంటే జ్ఞానస్వరూపం. అందువల్ల ఈ శ్లోకంలో కేవలం అదే అర్థం కాకుండా మనకి మరొక అర్థం కూడా ఉంటుంది. ఏమిటా అర్థం అంటే రామం దశరథం విద్ధి. రామం అంటే రాముణ్ణి దశరథం విద్ధి. దశ రథ, దశ అంటే పక్షి అనే అర్థం ఉంది ఆ శబ్దానికి. కాబట్టి దశరథుడు అంటే పక్షిని రథముగా కలిగినవాడు, వాహనంగా కలిగినవాడు. ఎవరాయన? శ్రీ మహావిష్ణువు. కాబట్టి రామం దశరథం విద్ధి, రాముణ్ణి కేవలం మీ అన్నగారిలా చూస్తావేమో, కాదు, మీ తండ్రి గారిలా చూడు అని ముందు చెప్పింది కదా. ఇప్పుడు పై మాట, అంతకన్నా పై మాట ఏమని అంటే, కేవలం రాముడు నీకు అన్నగారే కాదు, కేవలం తండ్రి లాంటి వాడే కాదు, శ్రీరామచంద్రమూర్తి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు. కాబట్టి నువ్వు విష్ణువుని సేవిస్తున్నావు, ఆ విషయం గుర్తుపెట్టుకో. రామం దశరథం విద్ధి మాం విద్ధి జనకాత్మజాం. జనకాత్మజను సీతమ్మ తల్లిని సీతమ్మ తల్లిలా మాత్రమే కాకుండా నాలా భావించు, నన్నులా భావించు, ఆమెలో తల్లిని చూసుకో అని ముందు మాట అయితే, దానికి పై మాట ఇప్పుడు ఏంటంటే మా అంటే లక్ష్మీదేవి అని అర్థం. ఇందిరా, లోకమాత, మా, రమా, మంగళదేవత ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి పర్యాయ పదాలు.
అంటే మా అంటే కూడా లక్ష్మీదేవి. ఇప్పుడు ఏం చెప్తోంది సుమిత్ర అంటే, జనకాత్మజాం సీతమ్మ తల్లిని మాం విద్ధి లక్ష్మీదేవి వలె భావించు, శ్రీరామచంద్రమూర్తిని విష్ణుమూర్తిలా సేవించు, సీతమ్మ తల్లిని లక్ష్మీదేవిలా భావించు. అయోధ్య అటవీం విద్ధి, ఆ అడవిని కేవలం అయోధ్యలాగా భావించకు. ముందు మాట ఏం చెప్పింది? నువ్వు తిరుగుతూ ఉన్నది అడవి కాదు, నువ్వు ఎక్కడుంటే వాళ్ళిరువురు ఎక్కడ ఉంటే అదే అయోధ్య, కాబట్టి అటవిని కూడా అడవిని కూడా నువ్వు అయోధ్యగా భావించు అని ముందు చెప్పిన మాట అయితే, దాని పై మాట ఏమిటంటే అయోధ్య అంటే నయోధ్య అంటే యుద్ధము చేసి హస్తగతము చేసుకోలేనిది, శత్రువులెవరూ కూడా జయించలేనిది అని అర్థము. అటువంటి స్థానము ఏమిటి అంటే వైకుంఠము. కాబట్టి అయోధ్యాం అటవీం విద్ధి, నువ్వు ఉండేటువంటి ఆ అడవి కేవలం అడవి కాదు, ముందు చెప్పుకున్నట్టుగా కేవలం అయోధ్య మాత్రమే కాదు, అంతకంటే పై మాట ఏమిటంటే అది వైకుంఠమే. ఎందుకంటే శ్రీమహావిష్ణువు లక్ష్మీదేవి ఎక్కడ ఉంటే అదే వైకుంఠం. కాబట్టి నాయనా నువ్వు శ్రీమహావిష్ణువు లక్ష్మీదేవులతో ఉంటున్నావు, వైకుంఠంలో ఉండబోతున్నావు. కాబట్టి గచ్చ తాత యథాసుఖం. తాత అంటే ఓ తండ్రి, నాయన, యథాసుఖం గచ్చ, సుఖంగా వెళ్ళిరా అని సుమిత్ర చెప్పినటువంటి మాటలు. ఈ మాటలు సుమిత్ర యొక్క పరిపక్వమైన స్థితిని మనకి సూచిస్తాయి. సాధారణమైనటువంటి స్త్రీమూర్తిలా కాకుండా జ్ఞానస్వరూపంగా మనకి భాసిస్తుంది సుమిత్ర ఈ మాటల్లో. అలాగే ఇంకొక అడుగు ముందుకు వేసి కాస్త రాజనీతితో కూడా మనం ఇక్కడ ఆలోచిస్తే, రాజనీతి దృష్ట్యా ఆలోచించిన సుమిత్ర తన ఇద్దరు పిల్లల పట్ల ఒక జాగ్రత్త వహించింది. లక్ష్మణుడు, శత్రుఘ్నుడు ఇద్దరినీ కూడా అన్నగారికి సేవ చేయడానికి ఒక అలవాటు చేసింది ఇద్దరికి. ఒకరిని శ్రీరామచంద్రమూర్తికి సేవకుడిగా పంపించింది లక్ష్మణుణ్ణి, మరొకరిని శత్రుఘ్నుణ్ణి భరతునికి సేవకునిగా ఉంచింది. అంటే అన్నను సేవించడం అన్నది తమ్ముళ్ళ యొక్క బాధ్యత, వారి కష్టాలలో సహాయంగా నిలబడడం వారి బాధ్యత, కలిసి ఉండాలి అని ఒక నైతికమైన బాధ్యతను పిల్లలకు అలవాటు చేయడమే కాకుండా ఇక్కడ ఆలోచిస్తే తరువాతి తరువాతి కాలంలో ఎవరు రాజైనా సరే, అంటే నిజంగా భరతునికి పట్టాభిషేకం జరిగినా, తన కొడుకు శత్రుఘ్నుడు సుఖంగా ఉంటాడు. ఎప్పుడైతే శత్రుఘ్నుడు సుఖంగా ఉన్నాడో తన తోడబుట్టినవాడు లక్ష్మణుడు తన సుఖాన్ని కూడా ఆలోచించి తనకి రక్షణ కలిగించాలి అనుకుంటాడు, తన పట్ల కూడా బాధ్యత వహిస్తాడు. అలాగే శ్రీరామచంద్రమూర్తి రాజుగా అయ్యాడు. అప్పుడు లక్ష్మణస్వామి శత్రుఘ్నుని యొక్క బాధ్యతను తీసుకుంటాడు, తనకి ఎలాంటి ఇబ్బంది రాకుండా చూసుకుంటాడు. కాబట్టి ఈ రకంగా ఆలోచించిన, రాజనీతి దృష్ట్యా ఆలోచించిన సుమిత్ర చాలా వివేకంగా ఆలోచించి ఈ నిర్ణయాన్ని తీసుకుంది అని మనకి అనిపిస్తుందన్నమాట. ఇది కేవలం మనకి కనిపిస్తున్నట్టుగా పైన కనిపించే ఒక అర్థమే కాకుండా ఇందులో పరమార్థం ఉంది. అలాగే లౌకికమైన రాజనీతి అంశాలను కూడా జోడించి చెప్పిన శ్లోకంలాగా మనకు కనిపిస్తుంది. శ్లోకం మరొకసారి. రామం దశరథం విద్ధి మాం విద్ధి జనకాత్మజాం అయోధ్యాం అటవీం విద్ధి గచ్ఛ తాత యథా సుఖం. శ్లోకం కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.